పొదలకూరు పట్టణంలోని బోగోలు కృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో సోమవారం మండల టీడీపీ నాయకులు టీఎన్ఎస్ఎఫ్ తెలుగు యువత ఆధ్వర్యంలో my first vote for C B N కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న సర్వేపల్లి నియోజకవర్గ సమన్వయకర్త సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి my first vote for C B N కార్యక్రమంలో భాగంగా వివిధ కళాశాల డిగ్రీ విద్యార్థులతో కలిసి మొదటిసారి ఓటు హక్కును వినియోగించుకోనున్న యువతకు ఓటు పట్ల అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడారు. రాబోయే సార్వత్రిక ఎన్నికలు ఏపీ ప్రజలకు, ముఖ్యంగా యువతకు ఎంతో ముఖ్యమైనవని తెలిపారు. రాష్ట్రంలో ఒక సైకోతో పోరాడుతున్నామని, రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరూ ఈ యాభై రోజులు బాధ్యతాయుతంగా పోరాడాలని పిలుపునిచ్చారు. మొదటిసారి ఓటు వినియోగించుకునే పద్దెనిమిది సంవత్సరాల యువత కోసం అవగాహన కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. త్వరలోనే యువతతో కలిసి కార్యక్రమాలు చేపట్టనున్నట్లుగా ఆయన తెలిపారు.
మీరందరూ ఇప్పుడు మేజర్స్ అయ్యారు. మేజర్స్ అయిన తర్వాత మీకు ఓటు హక్కు కల్పించింది ప్రభుత్వం. మీ ఫస్ట్ ఓటు
భవిష్యత్ తరాల భవిష్యత్తు కోసం ఈ రోజు చంద్రబాబు నాయుడుకి ఓటు వేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని మరొకసారి తెలియజేస్తూ ఈరోజు మన
అందరూ కలిసి చెప్దాం, my first vote to C B N, my first vote to C B N, first vote to C B N.
Short పోతా ఉంటే నువ్వు
సేఫ్గా ఉంటుందా? హైదరాబాద్, సైబరాబాద్ లాంటి బ్రహ్మాండమైన సిటీస్ని ఒక బ్రాండ్ అంబాసిడర్. ఇప్పుడు హైదరాబాద్ అనేది గ్లోబల్ మ్యాప్లో పెట్టి యుఎస్ ప్రెసిడెంట్లని, బిల్ క్లింటన్ని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు లాంటి చేతుల్లో పెడితే బాగుంటుందా అనేది ఆలోచించుకొని మీరందరూ ఇప్పటిదాకా మీకు ఓట్స్ కానీ రిజిస్టర్ కాకపోతే మాకు ఇన్ఫార్మ్ చేయండి. పైన బ్యానర్లో నంబర్ ఉంది, ఆ నంబర్కి ఫోన్ చేయండి. మీ అందరి ఓట్స్ రిజిస్టర్ చేయడానికి ఇంకా టైం ఉంది. ఎవరెవరికి ఓట్స్ ఉన్నాయి ఇక్కడ? ఎవరెవరు ఓట్స్ రిజిస్టర్ చేసుకున్నారు? చాలా తక్కువ ఉన్నారే. Okay, good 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 good. ఏం భయపడద్దు, అయిపోయింది. ఫిఫ్టీ డేస్లో ఈ ప్రభుత్వం పని అయిపోయింది. డెఫినెట్గా మళ్ళీ తెలుగుదేశం వస్తుంది, ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లేదు. ఈ వెంజెన్స్ పాలిటిక్స్ తెలుగుదేశం చేయదు. తెలుగుదేశం పార్టీ నలభై మూడు ఏళ్ల చరిత్ర ఉన్న పార్టీ, ఎప్పుడు ఓటర్ని బెదిరించలేదు, ఎప్పుడు అవతల పక్క అపోనెంట్స్ని బెదిరించలేదు. ఇటువంటి వెంజెన్స్ పాలిటిక్స్ తెలుగుదేశం చేయదు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. యాభై రోజులు మాత్రమే ఈ ప్రభుత్వానికి టైం ఉంది. ఇంకా రిజిస్టర్ చేసుకోవాల్సిన వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకోండి, మా ఫోన్ నెంబర్స్ తీసుకోండి, మేము హెల్ప్ చేస్తాం మీకు కొత్తగా ఓట్స్ రిజిస్టర్ చేసుకునే దానికి. ఇంకా టైం ఉంది, సో లేట్ కాలేదు. మీ ఇక్కడ మీ కాలేజ్లో ఒకరికి కోఆర్డినేటర్గా పెట్టి, నేను మన మన తరఫు నుంచి ఒకరిని కోఆర్డినేటర్గా పెట్టి మీకు ఏదైనా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటే అవి కూడా నేను హెల్ప్ చేస్తాను. దయచేసి మీ ఓట్ని వేస్ట్ చేసుకోవద్దు. ఏముందిలే ఓటు ఎంతోమంది వేస్తున్నారులే, నా ఒక్క ఓటు వేయకపోతే ఏం కాదులే అనుకోకండి. ప్రతి vote is every vote is important. ఒక్క ఓటుతోనే మొత్తం మారిపోతుంది. ఎలక్షన్లో ఒక్క ఓటుతో ఓడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ప్రతి ఓటు ఇంపార్టెంట్ కాబట్టి మీరందరూ దాని ఇంపార్టెంట్ దాన్ని సీరియస్గా తీసుకొని మేజర్లు అయ్యారు కాబట్టి మీ రెస్పాన్సిబిలిటీని మీరు అందరూ మీరు నిర్వహించుకొని తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారి తరఫున ఉంటారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. ఫస్ట్ ఓటు సిబిఎన్ అనే కార్యక్రమాన్ని పొదలకూరు మండలంలో కండక్ట్ చేస్తున్నాం, పొదలకూరు టౌన్లో. దానికి సంబంధించి ఎయిటీన్ ఇయర్స్ పై చెలుకు ఇప్పుడు ఎప్పుడైతే ఫస్ట్ టైం ఓట్స్ వాళ్ళు రిజిస్టర్ చేసుకొని వాళ్ళు ఈసారి వాళ్ళ ఓటు హక్కు వాళ్ళు వినియోగించుకుంటున్నారో వాళ్ళందరినీ కలవడం జరిగింది. వాళ్ళకి మన రాష్ట్రానికి ఏం జరుగుతూ ఉంది, ఇప్పుడు వాళ్ళ ఫ్యూచర్ ఎవరి చేతుల్లో పెట్టున్నారు, రేపు చంద్రబాబు నాయుడు గారు రావడం ఎంత అవసరం అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా ఓటర్లందరినీ, జగన్మోహన్ రెడ్డి ఏపీకి సీఎంఆ, లేకుంటే తెలంగాణకి సీఎంఆ, లేకుంటే తమిళనాడుకి సీఎంఆ, లేకుంటే కర్ణాటకకి సీఎంఆ? ఇప్పుడు మా కృష్ణపట్నం పోర్ట్లో కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ని చెన్నైకి వెళ్ళిపోతా ఉంటే చూస్తూ ఊరుకున్నాం. ఏపీ మ్యారిటైమ్ బోర్డు ఏం చేస్తూ ఉంది? పర్మిషన్ ఎలా ఇచ్చింది అదానికి టెర్మినల్ని చెన్నైకి పంపించడానికి? అంటే వెయ్యి కోట్ల ఆదాయం జగన్మోహన్ రెడ్డికి వద్దా? పదివేల ఉద్యోగాలు ఏపీలో యువతకు వద్దా? తమిళనాడుకి పంపించేస్తాడా? మరి ఇక్కడ పొల్యూషన్, ఇక్కడ మాకు మాకు మాత్రం కంటైనర్లు డబ్బులన్నీ తమిళనాడుకి పంపించి ఇక్కడ మాకు బల్క్ కార్గో అంటే బూడిద, బొగ్గు, ఐరన్ ఓర్ మాత్రం మాకు వదిలిపెట్టి మమ్మల్ని మొత్తం దుమ్ముతో నింపేస్తాడా? అండ్ అక్కడ అమర్ రాజాకేమో పొల్యూషన్ పొల్యూషన్ అని చెప్పి వాళ్ళని వాళ్ళని హింసించి వాళ్ళకి ఫ్యాక్టరీ మూసేస్తా ఉంటే వాళ్ళు తొమ్మిది వేల కోట్ల పెట్టుబడి లిథియం లిథియం అయాన్ కొత్త టెక్నాలజీ వాళ్ళు ఫ్యాక్టరీ కడతా ఉంటే ఆ ఫ్యాక్టరీ వాళ్ళు తెలంగాణకి తీసుకెళ్ళిపోయారు. కేటీఆర్ పిలిచి ఆహ్వానించి మరి ఆ కంపెనీని అక్కడ తీసుకెళ్ళాడు. అంటే తొమ్మిది వేల కోట్ల పెట్టుబడి వద్దా నీకు? అక్కడ ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? ఆ ఉద్యోగాలు వద్దా జగన్మోహన్ రెడ్డి? ఈ విధంగా IT ఒక మిలీనియం టవర్ అని చెప్పి వైజాగ్లో ఒక IT building ఉంది. చంద్రబాబు నాయుడు గారి టైంలో ముగ్గురు మూడు IT companies అక్కడ పనిచేస్తా ఉన్నాయి. ఈయన రాగానే అది వైజాగ్ క్యాపిటల్ చేయాలని చెప్పి ఆ ముగ్గురిని నిలువున బిల్డింగ్ ఖాళీ చేయించాడు. నాకు అవసరం ఆ బిల్డింగ్ ఆఫీస్కి అని చెప్పి దాన్ని ఖాళీ చేయించాడు. ఎక్కడన్నా చూసామా? ఆ మూడు కంపెనీలు హైదరాబాద్కి పోయి పెట్టుబడులు తీసుకురాలేకపోతే కాదు, నీకు తీసుకొచ్చే చేత కాదు, ఉన్న కంపెనీలు తరిమేస్తావు. ఇటువంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? ఒక్క తప్పు చేశాము, మరొక తప్పు మనం చేయకూడదు అని చెప్పి ఇక్కడ ఉన్న యువతకంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ కియా అనుబంధ సంస్థలు, కియా వచ్చింది మన అనంతపూర్కి, చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడితే వచ్చింది. దాని అనుబంధ సంస్థలన్నీ మళ్ళీ అటుపక్క కర్ణాటకకి వెళ్ళిపోయాయి. అంటే ఎన్ని ఉద్యోగాలు పోగొట్టుకోవాలా? ఈ ఐదేళ్లలో ఇరవై ఏళ్ళు వెనకాలకి వెళ్ళిపోయింది. మా భవిష్యత్, మా యువత భవిష్యత్తు నాశనం అయిపోతా ఉంది. ఇరవై ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. మేము ఎప్పుడు పోటీ పడతాం తమిళనాడుతో, బెంగళూరుతో, చెన్నైతో, హైదరాబాద్తో? మేము ఎప్పుడు పోటీ పడతాం? వేరే రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి మాకు ఎందుకు వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్క యువత అడుగుతా ఉంది. ఈ కార్యక్రమం మేము ప్రతి కాలేజ్కి తీసుకెళ్తాము. ప్రతి ఎయిటీన్ కొత్తగా ఓటు వచ్చిన ప్రతి ఒక్కరికి ఈ నినాదాలు తీసుకెళ్తాము. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకుంటాము. బ్రహ్మాండంగా మేమే వస్తా ఉన్నాం. మళ్ళీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టేది ఒక్క చంద్రబాబు నాయుడు గారు మాత్రమే, తెలుగుదేశం పార్టీ మాత్రమే.